చేస్తున్నారు కదా హర్సిద్ధి మాత మందిరంలో అందరు 6ంటికే పోయి లలితా సహస్రనామం పారాయణం చేస్తున్నామా లేదా? చేసి హారతి చూసి వస్తున్నాం, అమ్మయ్య మేము అక్కడ పారాయణం చేసాం అనుకుంటున్నాం. కానీ ఆ పారాయణం చేస్తే మనకు అనుభవం కావాలి కదా. ఒక రైల్వే స్టేషన్లో ఒక వృద్ధ దంపతులు రామాయణం చదువుకుంటూ ఉన్నారు. ఒక యువ జంట కూడా ఉన్నారు, 30 సంవత్సరాల వాళ్ళు. వెంటనే ట్రైన్ వచ్చింది, అందరూ స్పీడ్ స్పీడ్గా ట్రైన్ ఎక్కేశారు. అనుకోకుండా యాదృచ్ఛికంగా వీళ్ళ యువ జంటది వృద్ధ జంటది ఒకే క్యాబిన్లో వచ్చింది సీట్లు. నలుగురు లోపలికి వచ్చారు. ఈ వృద్ధ జంట చక్కగా బ్యాగులు సర్దుకుంటున్నారు. ఆ యువ జంటలో ఉన్నటువంటి భర్త భార్యని తిడుతూ ఉన్నాడు. నీకు బుద్ధి లేదు, అసలు లోక జ్ఞానం తెలియదు, ఎన్నిసార్లు చెప్పాను, అందుకనే నిన్ను తీసుకురాను, నువ్వు వినలేదని చెప్పేసి ట్రైన్ ఎక్కినప్పటి నుంచి తిడుతూ ఉన్నాడనమాట. ఆ వెళ్ళి బ్యాగులు తీసుకొచ్చాడు, అవన్నీ చేశాడు. ఆ తిట్లు ఎక్కువైపోయి భార్య మీద కోపాన్ని ఏమీ చేయలేక ఎదురుగా ఉన్న వృద్ధ జంట మీద చూపించాడు. బుద్ధుందా జరగవే, మాటి మాటికి ఏదో రామాయణం చదువుతారు, టైం దొరికితే మీకు ఆ కాలక్షేపం తప్ప ఏమీ తెలియదు, పక్కకి జరగండి మా బ్యాగులు సర్దుకోవాలన్నాడు. అంతా అయిపోయి ప్రశాంతంగా కూర్చున్న తర్వాత ఏం చదువుతున్నారు, మాటి మాటికి రామాయణం చదవడం తప్పితే ఇంకేమీ లేదా మీకు, ఏదో సరదాగా మాట్లాడుకోవటం ఇవేమీ తెలియవా అని చెప్పేసి అతను అక్కసునంతా వెళ్ళగక్కుతున్నాడు. పాపం ఆ వృద్ధ జంటలో ఉన్నటువంటి భర్త గారు విని, అయ్యా నేను రామాయణం చదివాను కాబట్టి అప్లై చేశాను, ట్రైన్ రాగానే ముందు నా భార్యను ఎక్కించి తర్వాత బ్యాగులు పట్టుకొని నేను వచ్చాను, కానీ నువ్వెక్కి ముందు వచ్చి కూర్చొని భార్యను తిడతా ఉన్నావు రాలేదని చెప్పేసి. రామాయణంలో రాముడు భార్యను చూసుకున్నాడు కాబట్టి అది నాకు తెలిసింది కాబట్టి నేను భార్యను ఎలా చూసుకోవాలో చూసుకున్నాను, నీకు అది చదువుకోలేదు కాబట్టి నీకు తెలియదు అంటున్నాడు. అట్లాగే.